హలో అందరికీ. సో ఈరోజు వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, అసలు గోరింటాకుకు ఎందుకు అంత ప్రాముఖ్యత, అలాగే గోరింటాకు ఎలా పుట్టింది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వలం అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకి ఈ విషయం చెబుతారు. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంది, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకంలో ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింట ఉంటుందని వరం ఇస్తాడు. అప్పటి నుంచి స్త్రీలు గోరింట అంతే మక్కువ మొదలైంది. ఆషాఢమాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా పనుల్లో మునిగి తేలే మహిళల చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడుతుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ దరిచేరవని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. శరీర తత్వాన్ని అనుసరించి లేత నారింజ రంగు, ముదురు ఎరుపు రంగులలో పండుతుంది. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పి గోళ్లను గోరు చుట్టూ రాకుండా నివారిస్తుంది. కాలి వేళ్ల గోళ్ల మొదలలో మట్టి చేరితే గోరింటాకు పెట్టుకుంటే క్లియర్ అవుతుంది. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని చెబుతారు. గోళ్ళకి లాగానే జుట్టుకు కూడా మంచి రంగునిస్తుందని గోరింటాకు, అలాగే మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుందని చెప్తున్నారు. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలంటే సంవత్సరానికి ఒకసారి అంటే ఆషాఢ మాసంలో గోరింటాకు తన పుట్టింటికి వెళ్తుంది అని అంటారు. అంటే దాని అర్థం గోరింటాకు పార్వతీదేవి దగ్గరికి వెళ్తుంది అని అర్థము. సో చూసాం కదా ఫ్రెండ్స్, గోరింటాకు యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది. ఇప్పుడు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.